ఈరోజు మన వాక్యం, క్యాలెండర్ వాక్యం, యెషయా గ్రంథం 41వ అధ్యాయం. యెషయా గ్రంథం 41వ అధ్యాయము ఎన్నో వచనం? 10వ వచనం. 9, 10 కలిసి ఉన్నాయి. యెషయా గ్రంథం ఈరోజు this is the daily promise of the day, universal daily promise. చదువుదాం. భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకునేవాడా, నీవు నా దాసుడని నేను ఉద్దేశింపక ఏర్పరచుకుంటున్నాను. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడను నేనే. నీతియను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. మరి ప్రతి దినము కూడా దేవుని వాక్యమే మనల్ని ఆదరిస్తుంది, దేవుని వాక్యమే బలపరుస్తుంది. అందుకని మన దినవాక్యము చదువుకోవాలి. తర్వాత యూనివర్సల్గా మరి అందరం కలిసి ఒక వాక్యం చదువుతాం కదా, అదే క్యాలెండర్ వాక్యం. అది కూడా మనం చదువుకుంటున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు. నాకు చాలా మరి చదువుకునే దినాల నుంచి చాలా నమ్మకం హెబ్రోన్ క్యాలెండర్. నిజంగా అది ఏమైతే ఉంటుందో అదే నెరవేరుతుంది. నేను ఫస్ట్ నా జాబ్కి వెళ్ళినప్పుడు వెళ్ళే రోజు ప్రార్థన చేసుకొని బైబిల్ చదువుకున్న కొన్ని కొన్నిసార్లు మన వ్యక్తిగత ధ్యానంలో దొరకని ఆదరణ కొన్నిసార్లు క్యాలెండర్ వాక్యం ద్వారా దొరుకుతుంది. ఇంక వెళ్తున్నాను, ప్రభా నీ చిత్తం ఏమైంది? ఫస్ట్ జాబ్ అది స్కూల్. ఆ రోజు క్యాలెండర్లో ఏం వాక్యం ఉందంటే, ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. ఆ రోజు నాకు ఎంత ధైర్యం అనిపించింది, ఆ మాట చాలా ఆదరణ అనిపించింది. ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన. నిజంగానే అది నెరవేరింది. దేవుడు ఎంతగానో నాకు మరి ఆ స్కూల్ నుంచి మరి దాదాపు అకాడమీ దాకా దేవుడు ఏం చేస్తా వచ్చాడు, వాగ్దానం నెరవేర్చాడు. అలాగే దేవుని వాక్యము మనకు ఆదరిస్తుంది. ఆ రోజు మనకు కావాల్సిందంతా కూడా ఆ వాక్యంలో, ఆ అధ్యాయంలో ఉంటుంది. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను నిన్ను ఏర్పరచుకున్నాను. I have chosen you. దేవుడు మనల్ని ఏం చేశాడు? ఏర్పరచుకున్నాడు. నిజంగానే మనకున్న మరొక పేరే ఏర్పరచబడిన వారు. మనం పిలువబడిన వారు అనేకులు ఉంటారు, వాళ్ళందరూ క్రిస్టియన్స్ అంటారు. కానీ ఏర్పరచబడిన వారిని బిలీవర్స్ అంటారు. క్రిస్టియన్స్ వేరు, బిలీవర్స్ వేరు. నువ్వు క్రిస్టియన్ అని చెప్తే నువ్వు ఇంకా రక్షణ పొందలేదు, మారుమనసు పొందలా. Not only Christian, next stage ఏంటి చెప్పండి? బిలీవర్స్. కాబట్టి మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నాడు కాబట్టి ఆ ఏర్పాటులో ప్రతిరోజు మనకి దేవుడు 7 విషయాలు ఇస్తాడు. ప్రతిరోజు డైలీ థింగ్స్ దేవుడు ఏం చేస్తాడంటే అక్కడ రాస్తూ వచ్చాడు. ఏమంటున్నాడంటే, దిగంతముల నుండి నేను పట్టుకొని. మొట్టమొదట ఆ మాట ఏంటంటే, ప్రతి దినం దేవుడు మనల్ని ఏం చేస్తాడు? పట్టుకుంటాడు. ఎంత బాగుంది. ఆయన పట్టుకుంటాడు. ఆయన పట్టుకుంటాడు కాబట్టే మనకెంతో ధైర్యం. ఆయన పట్టుకుంటే మనకి కాపుదల, ఆయన పట్టుకుంటే క్షేమం, ఆయన పట్టుకుంటే భద్రత. చాలాసార్లు చూడండి, మనం పడిపోతాం, కొన్నిసార్లు జారిపోతాం, కొన్నిసార్లు ఎన్నో రకాలుగా పరిస్థితులు వస్తాయి. అయితే కాపాడబడుతున్నామంటే ఎవరు పట్టుకుంటున్నారు? దేవుడు మనల్ని పట్టుకుంటున్నాడు, పట్టుకుంటున్నాడు. మొన్న కూడా నేనేదో ఊరు వెళ్తూ అక్కడ ఒక చోట ఆ బస్ స్టాండ్లో ఆగాను. అప్పుడే ఆ బస్ స్టాండ్లో ఏం చేశారంటే నీట్గా అంతా తుడిచారు. తడి ఉంది అక్కడ. నాకు అది పాపం షూ అరిగిపోయింది. అరిగిపోయేసరికి ఆ కాలు అలా పెట్టేసరికి ఏమైపోయింది, అలా జారిపోయా, అట్లా జారిపోయి అలా కింద పడ్డాను. అయితే దేవుని కృప ఏంటంటే ఏమవలా, ఎప్పుడు పడినా ఏమవలా, దేవుని కృప నిజంగా. చాలా మళ్ళీ నేనే లేచాను. తీరా చూస్తే అప్పుడు వేరే మీటింగ్కి వెళ్తున్నాను, వేరే ఊరు వెళ్తున్నాను పరిచర్యకి. ఆ బస్ స్టాండ్లో బస్ కోసం ఆగాను. తీరా చూస్తే బట్టలు ఏమన్నా పాడైపోయినాయి అంటే ఏమవలా. ఆ కింద పడిపోయినాక నాకు అనిపించింది, దెబ్బ తగలటమే కాదు, కనీసం బట్టలు కూడా ఏమీ అవలా, ఇంక ఇస్త్రీ చేసినట్లే ఉన్నాయి. దేవుడు ఎంత గొప్పవాడిని అనుకున్నాను. ఆయన బిడ్డల్ని ఆయన ఏం చేసేవాడు? పట్టుకునేవాడు, పట్టుకునేవాడు. ఎంత గొప్ప విషయం అంటే, నేనే పడ్డాను, నేనే లేచాను. మళ్ళీ దేవుడు ఏం చేస్తా వచ్చా అంటే, ఎవరు పట్టుకుంది మనల్ని? ప్రభు పట్టుకుంటాడు. ఇది మొట్టమొదట. ప్రతి దినం ఆయన మనల్ని పట్టుకుంటాడు. ఇది మొట్టమొదటిది. రెండవది చూస్తే ఆయన ఏం చేస్తాడు మనకంటే, కింద చూస్తే, నీవు నా దాసుడవనియు నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుని నేను నీతో చెప్పి ఉన్నాను, నేను నీకు. మొట్టమొదట దేవుడు ఏర్పరచుకున్నాడు కాబట్టి ఒకటి మనల్ని ప్రతిదినం పట్టుకుంటాడు. రెండవది ప్రతిదినం మనకి తోడై ఉంటాడు. ప్రతిదినం తోడుగా ఉంటాడు. మనం ఎటు వెళ్ళినా ఆయన తోడుగా ఉంటాడు. ఆయన దూతలు తోడుగా ఉంటారు. ఆయన తోడుగా లేకపోతే మనము వెళ్ళలేం. ఆయన తోడు లేకపోతే జీవించలేం. ఇది ఎన్నోది? రెండవది. ప్రతిరోజు మన పనుల్లో తోడుగా ఉంటాడు. మన కాలేజీలో, మన పరిచర్యలో, మన ఉద్యోగాల్లో, మన ప్రయాణాల్లో ఎవరున్నారు? ఆయన తోడుగా. ఇది రెండవది. మూడోది ఏమంటున్నాడంటే చదవండి, ఇంకేమంటున్నాడు?
భయపడకు, దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను బలపరుతును.
భయపడకము, నేను నీ దేవుణ్ణై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను. మూడవది, ప్రతిరోజు ఏం చేస్తాడు? కొన్నిసార్లు బలహీనతలు వస్తాయి, మనం నీరసం అయిపోతాం. కానీ దేవుడు ఏం చేస్తాడు? చాలాసార్లు అనుకుంటాం మనం తీసుకునే ఆహారాన్ని బట్టి బలం అనుకుంటాం. కొన్నిసార్లు మనం తాగే ఏంటది బలానికి ఏం తాగుతారు? ఏంటది? బలాని కోసం ఏం తాగుతారు? బూస్టా?
Very good. Boost, Horlicks. ఈ హార్లిక్స్లో కూడా మళ్ళీ చిల్డ్రన్ హార్లిక్స్ అంట, ఉమెన్ హార్లిక్స్ అంట, తర్వాత man Horlicks, old man Horlicks అన్నీ కూడా వచ్చాయి. ఎన్ని తీసుకున్నా అసలు బలం ఇచ్చేది ఎవరు? దేవుడే. ఎంత బాగుంది. ఆయన బలం ఇస్తాడు, ప్రతి దినము పట్టుకుంటాడు, ప్రతి దినము తోడై ఉంటాడు, ప్రతిదినం మనల్ని బలపరుస్తాడు. అనేక అంటే దేవుని యొక్క బలం అనేది ప్రతి విషయంలో కనపడుతుంది. మన స్టడీస్లో స్ట్రెంగ్త్, మన యొక్క ప్రయాణాల్లో స్ట్రెంగ్త్, మన పనుల్లో స్ట్రెంగ్త్, మన ఆరోగ్య విషయంలో స్ట్రెంగ్త్. ఆయన మనల్ని ఏం చేస్తాడు? బలపరుస్తాడు. ఇదెన్నవది? మూడవది. తర్వాత ఏమంటున్నాడు?
నీకు సహాయము చేయువాడను నేనే.
నీకు సహాయం. ఎంత బాగుందండి. ఏమంటున్నాడు ఇంకా? నీకు సహాయం.
సహాయము.
నాలుగోది, ప్రతిరోజు ఎవరు సహాయం చేస్తారు మనకి చెప్పండి? ప్రతిరోజు సహాయం చేస్తారు ఎవరన్నా మనకి? ఒక్కసారే. కానీ దేవుడు మనకి అన్నిట్లో సహాయం చేస్తాడు. చదువులో సహాయం చేస్తాడు, ఉద్యోగంలో సహాయం చేస్తాడు, పనుల్లో సహాయం చేస్తాడు, అన్ని విషయాల్లో ఏం చేస్తాడు ఆయన మనకి? సహాయము. నీకు సహాయము చేయవాడును నేనే. నాలుగవది, ప్రభుని ఎందుకు మనము కలిగి ఉండాలంటే దేవుని ఏర్పాటులో నాలుగవది మనల్ని ప్రతి దినం మనకి ఏం చేస్తున్నాడు? సహాయము చేస్తున్నాడు. ఇది నాలుగవ అనుభవం. ఐదవది చూస్తే కిందకు వచ్చేసేనా, నీతి అను నా దక్షిణ హస్తముతో.
నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొనును.
ఎంత బాగుందండి. ఏం చేస్తున్నాడు? మనల్ని ఆదుకుంటున్నాడు. ఎన్నోసార్లు కృంగిపోతాం, ఎన్నోసార్లు దిగులు పడతాం, ఏ పరిస్థితి ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు. ఉన్న 24 గంటలు మనకు సంతోషం ఉండే కాదు. 24 గంటల్లో ఒక గంట ఏదో ఒక బాధ, అందులో ఒక గంట ఏదో విచారం, ఏదో ఒక వేదన, ఏదో ఒక శోధన, ఏదో ఒక సమస్య, ఏదో ఒక అసమాధానం. ఎలా వస్తుందో తెలియదు, ఎవరి ద్వారా వస్తుందో కూడా తెలియదు. అయితే దేవుడు ఎంత గొప్పవాడంటే చెప్పండి, ఆయన ఎవరంట? సమాధానం. ఏమిస్తాడంట? ఆదుకుంటాడు. ఆదుకునే దేవుడు ఆయన ఆదుకుంటాడు మనల్ని. ఎంత బాగుందండి, ఆయన ఆదుకునే దేవుడు. ఇది ఎన్నవది చెప్పండి?
ఐదవ. ఐదవ.
ఐదవది. ఆ రోజు మనం చూస్తే చూడండి, ఆయన ఏం చేస్తాడంటే కిందకు వచ్చేస్తే చూడండి ఏమంటున్నాడు, కిందకు వస్తే 16వ వచనం.
నీవు వాటిని గాలించగా గాలి వాటిని కొనిపోవును, సుడిగాలి వాటిని చెదరగొట్టును. నీవు యెహోవాను బట్టి సంతోషించుదువు.
ఆ రోజు ప్రతిరోజు ఏమిస్తున్నాడు మనకి?
సంతోషం.
సంతోషంగా పాట పాడారు కదా. ఈ సంతోషం ఎవరిస్తున్నారు చెప్పండి?
దేవుడు.
సంతోషం ఎవరిస్తున్నారు? దేవుడే.
ఆయన హృదయంలో సంతోషాన్ని ఇస్తున్నాడు, మన జీవితంలో సంతోషాన్ని ఇస్తున్నాడు. అందుకని believers symbol is smile అంటారు. విశ్వాసి యొక్క సింబల్ ఏంటి చెప్పండి? నవ్వు, చిరునవ్వు. ఎప్పుడు మనం ఏం చేస్తుండాలి? నవ్వుతూ సంతోషంగా ఉండాలి. మీ ముగ్గురు కూడా అలాగే నవ్వుతున్నారు కదా, సంతోషంగా ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. ఎన్ని పరిస్థితులు వచ్చినా నవ్వుతూనే ఉండాలి. దేవుడు ఏమిస్తాడు మనకి? సంతోషం. ఇది ఆరవది. ఏడవది అంటున్నాడు 18వ వచనం.
జనులు చూచి యెహోవా హస్తము ఈ కార్యం చేసెననియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు దీని కలుగజేసెననియు తెలుసుకొని మనస్కరించి స్పష్టముగా గ్రహించినట్లు.
ఏడవది దేవుని కార్యం. ప్రతిరోజు దేవుడు ఏదో ఒక కార్యం చేస్తాడు. మనకు తెలియకుండానే ఎన్నో కార్యాలు ఆయన మన జీవితంలో చేస్తాడు. ఎన్నో కార్యాలు, గొప్ప కార్యాలు, మంచి కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, మహాకార్యాలు, భీకర కార్యాలు, గంభీర కార్యాలు, పరాక్రమ కార్యాలు, శూర కార్యాలు ఆయన ఎవరు చేసే దేవుడు. ఇదేమో ఏడవది ఏంటంట ఆయన. కాబట్టి ఈరోజున మనం కూడా ఇన్ this family ప్రేయర్లో మరి దేవుడు మనల్ని ఏం చేశాడు? ఏర్పరచుకున్నాడు. నేను నిన్ను ఏర్పరచుకున్నాను. కాబట్టి ఏర్పరచుకున్నాడు కాబట్టి దేవుడు ప్రతి దినము చేసే 7 పనులు, daily duties of God in believers life. దేవుడు తన పిల్లల విషయంలో ప్రతిరోజు చేసే 7 కార్యాలు ఏంటి? మొట్టమొదటిది ఏం చేస్తాడు? మనల్ని పట్టుకుంటాడు.
పట్టుకొను,
ఎంత బాగుందండి. ఆయన పట్టుకోకపోతే చాలా కష్టం. రెండోది ఏం చేస్తాడు? మనల్ని
తోడుగా
తోడై
తోడై ఉంటాడు మనకి.
తోడై ఉంటాడు,
మూడోది
బలపరుచు,
బలపరుస్తాడు,
బలపరుస్తాడు. నాలుగోది
సహాయం
సహాయం,
సహాయం చేస్తాడు ప్రతిరోజు.
సహాయం చేస్తాడు,
ఐదోది
ఆదుకుంటాడు.
ఆదుకుంటాడు.
ఆదుకుంటాడు. ఆరోది
సంతోషం.
సంతోషం.
సంతోషాన్ని ఇస్తాడు. ఏడవది ఒక కార్యాన్ని మన జీవితంలో చేస్తాడు. కార్యం అంటే మనం ఏదైతే అడుగుతున్నామో ప్రార్థనలో ఆ కార్యం దేవుడు చేస్తాడు. మన పిల్లల విషయంలో కార్యం, చదువు విషయంలో కార్యం, ఆరోగ్య విషయంలో కార్యం, బంధువుల విషయంలో కార్యం, రక్షణ విషయంలో కార్యం, ఏదైనా సరే ఆయన కార్యాన్ని చేస్తాడు. ఆయన కార్యము చేయగా దాన్ని త్రిప్పివేసే వాళ్ళు ఎవరు లేరు. ఆయన తన పేరేముంది? గొప్ప కార్యములు చేయు దేవుడు, ఘన కార్యాలు చేస్తాడు. ఇలాంటి గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాడు కాబట్టి ప్రతి దినము మనం కూడా ఆయన వాక్యాన్ని చదువుతూ ప్రార్థన చేసుకొని ఆ దినాన్ని ప్రారంభించినప్పుడు ఈ 7 మన జీవితంలో జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి. ప్రతిరోజు డైలీ రొటీన్స్ అన్నమాట. మళ్ళీ ఏం చేయాలంటే సాయంత్రం వీటన్నిటిని బట్టి ప్రభువును స్తుతించాలి. ప్రభువా ఇవన్నీ చేశావని మళ్ళీ సాయంకాలం దేవుని వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకొని దినాన్ని ముగించుకోవాలి.
అప్పుడు దేవుడు మరలా రెండో రోజు కూడా చేస్తాడు. అట్లా ప్రతి దినం మనకు తోడుగా ఉన్నప్పుడు మనకు ఎలాంటి లోటు ఉండదు, ఎలాంటి దిగులు ఉండదు, ఎలాంటి బాధ వేదన ఉండదు. యెహోవా యందు భయభక్తులు గల వారికి ఏ మేలు కొదువై మరి కార్యాలన్నీ దేవుడు చేసేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి దేవుడు మన జీవితంలో ఇలా ప్రతి దినము మరి మనకు తోడై ఉండి ఈ 7 కార్యాలు ప్రభువు చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. చిన్న చరణం పాడు. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడని.
తిని యెహోవా ఉత్తముడని.